గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వికారాబాద్ నగరములో మల్లికార్జున భవనం శ్రీ ముద్దమల్లప్ప ముద్దవీరమల్లప్ప గారు నిర్మించినారు. ముద్దమల్లప్ప ముద్దవీరమల్లప్ప వాళ్ళిద్దరూ అన్నదమ్ములు. ముద్దమల్లప్ప ఈ నిర్మాణం కొద్ది ముందు ప్రతి సంవత్సరము శ్రావణ మాసము ఒక నెల రోజులు ఆ మల్లికార్జున స్వామికి నిత్యము అభిషేకము, మరి పురాణ పారాయణము ఈ విధంగా ప్రతి సంవత్సరము జరుపుచుండెను. అప్పుడు ఆ మల్లికార్జున స్వామి ఆ ముద్దమల్లప్ప గారికి స్వప్నంలో వచ్చి నేను మీ దగ్గరికే వస్తానని కలలో వచ్చి చెప్పారు. అప్పుడు ముద్దమల్లప్ప గారు నర్మదా నదికి వెళ్ళి ఈ యొక్క శివలింగాన్ని తీసుకొని వచ్చి ఆ మల్లికార్జున దేవాలయంలో అక్కడ పెట్టి పూజించి ఆ లింగాన్ని మెడలో కట్టుకొని ఈ వికారాబాద్కు వచ్చి, మరి అక్కడి నుంచి మౌనస్వామి కూడా వచ్చి ఇక్కడ పంతొమ్మిది వందల యాభై ఆరు మేలో బసవ జయంతి రోజు ఈ ముద్దమల్లప్ప నిర్మాణం దేవాలయం స్థాపించారు. అప్పటి నుండి ప్రతి నిత్యము ఉదయము సుప్రభాత సేవ, ఎనిమిది గంటలకు ముద్దమల్లప్ప గారు వచ్చి అభిషేకము, మధ్యాహ్నము నిత్య నివేదన, సాయంకాలం ఈ విధంగా ప్రతి రోజు జరుపుచుండెను. అయితే ఇప్పుడు ముందు బసవ జయంతికే ఉత్సవాలు జరుగుతుండే. అప్పుడు బసవ జయంతికి నీళ్ళ యొక్క ఆటంకం వలన ఈ శివరాత్రికే ఏర్పాటు చేసుకున్నారు. ఈ శివరాత్రి మహోత్సవాలు మూడు రోజులు జరుగుతాయి. ఈ సంవత్సరము ఇరవై నాలుగు ఉదయము సుప్రభాత సేవ, నిత్య మంగళహారతి, మరి ధ్వజారోహణము, అంకురారోపణ, నాంది సమారాధన, నవగ్రహ మంటపారాధన, పంచకలశ స్థాపన, మళ్ళా స్వామికి రుద్రాభిషేకము, అమ్మవారికి అభిషేకం జరిగినది. ఇప్పుడు సాయంకాలంన కాలపూజ ఏడు గంటలకు హారతి జరుగుతుంది. రేపు ఇరవై ఐదు ఉదయమున నాలుగు గంటలకు అగ్నిగుండ మహోత్సవం జరుగుతుంది. నాలుగు గంటల నుండి ఏడు గంటల వరకు ఏడు గంటల వరకు మంగళహారతి జరుగుతుంది. ఎనిమిది గంటలకు అమ్మవారి యొక్క భ్రమరాంబాదేవి పుట్టినరోజు డోలారోహణ వేడుకలు జరుగుతాయి. మరి సాయంత్రం నాలుగు గంటలకు భ్రమరాంబ మల్లికార్జున స్వామి కళ్యాణోత్సవం, సాయంత్రం ఆరున్నరకు రథోత్సవం, తొమ్మిది గంటల వరకు ముగింపు కార్యక్రమాలు జరుగుతాయి. మరి మహాశివరాత్రి ఇరవై ఆరు ఉదయం నాలుగు గంటల నుండి స్వామికి నిత్యము అభిషేకాలు జరుగుతుంటాయి. భక్తులందరూ వస్తుంటారు. వాళ్ళ కోరిక మేరకు ఈ మల్లికార్జున స్వామి కొంగు బంగారంగా ఉన్నట్లు వాళ్లకు కోరికలు తీరుస్తుంటారు. సాయంత్రం రాత్రికి తొమ్మిది గంటలకు మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం జరుగుతుంది. లింగోద్భవ సమయములో మహాన్యాసపూర్వక ఏకవార రుద్రాభిషేకం, మరి ఈ కార్యక్రమాలు జరుగుతాయి. ఇవి అంతా కూడా వాళ్ళు ముద్దమల్లప్ప వారే నిర్వహిస్తుంటారు. వాళ్ళ మన్మడు భక్తవత్సలం ఇవన్నీ కార్యక్రమాలు ఆయన్ని నిర్వహిస్తున్నారు. మేము మేమందరం, నేను ప్రధాన అర్చకులు, సహాయ అర్చకులు నాగేశు, పెద్ద నాగేశు, శంకరయ్య స్వాములు వీరందరూ ఉంటారు.